ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిది ఎదురు దెబ్బ తగిలిందనే చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు, వైఎస్ఆర్ కుటుంబానికి బాగా దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవి వదిలేసుకొని జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేసినటువంటి వ్యక్తి, వైవి సుబ్బారెడ్డి గారికి జగ దగ్గర బంధువు, అంటే ఒక కుటుంబ సభ్యుడు. విజయమ్మ గారు కూడా ఆయనతో పార్టీ పైన అసంతృప్తి వెళ్ళగక్కినప్పుడు విజయమ్మ గారు కూడా ఆయనతో వెళ్ళి మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే అత్యంత సమీపమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి, అత్యంత సన్నిహితుడు, కుటుంబ సభ్యుడు, బలమైనటువంటి బంధుత్వం కలిగినటువంటి ఒక వ్యక్తి ఆ పార్టీని వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోవటం అనేది నిజంగా ఆ పార్టీకి ఒక ఆశనిపత్రం లాంటిదనే మనం చెప్పుకోవాలి. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు, మనుగడ లేదు అని భావిస్తున్నట్టుగా కనబడుతుంది ఈ నాయకులందరూ కూడా. అందుకే ఆయన త్వరలోనే జనసేన పార్టీలో చేరబోతున్నారనేది సమాచారం. ఈరోజు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. రేపు కానీ ఎల్లుండి కానీ పవన్ కళ్యాణ్ గారితో ఆయనకి మీటింగ్ ఉంటుందని, ఆ తర్వాత వైఎస్ఆర్ జనసేన పార్టీలో చేరతారు అనేటువంటిది సమాచారం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో చేరలేరు వీళ్ళంతా, మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి తెలుగుదేశం పార్టీలో వాళ్ళు ఇమ్మలేరు. ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు కానీ ఆ పార్టీ పైన వ్యతిరేకత ఉన్నటువంటి వ్యక్తులు ఇప్పుడు సడన్గా ఆ పార్టీలో చేరి ఆ పార్టీతో ఇమ్మడాలంటే సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. దానికి తోడు తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడ బలంగా ఉంటారు, వాళ్ళకి వీళ్ళకి వర్గపోరు ఉంటుంది. ఇవాళ మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి ఇమ్మటం అనేది సాధ్యమయ్యే విషయం కాదు. మరి జనసేన పార్టీ కూడా మిత్రపక్షంగా ఉంది కాబట్టి జనసేన పార్టీలో చేరితే మరి అక్కడ వాళ్ళకి స్ట్రగుల్ అవుతుందంటే జరుగుతాయి. న్యాచురల్గా ఏంటంటే బలమైనటువంటి నాయకులు అటుపక్క ఇటుపక్క ఉన్నప్పుడు సహజంగానే కొంత వర్గపోరు ఉంటుంది, బలంగా ఇతింది అలయన్స్ కొన్ని రావచ్చు. అలా అని చెప్పి బలమైనటువంటి నాయకుల్ని పార్టీ చేర్చుకోకుండా ఉండలేదు కదా. ఒక జిల్లాని శాసించగలిగేటువంటి స్థాయి ఉన్నటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అలాంటి వ్యక్తి పార్టీలోకి రావటం వల్ల పార్టీ బలోపేతం అవుతుంది. దానితో జనసేన పార్టీలో ఉన్నటువంటి మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బలమైన నాయకులు లేకపోవటం కూడా అది లోటుగా చెప్పుకోవచ్చు. కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నాదెండ్ల మనోహర్ ఉన్నారు, కాపు సామాజిక వర్గపు నాయకులు ఉన్నారు, బీసీ నాయకులు ఉన్నారు, ఎస్టీ నాయకులు, ఎస్సీ నాయకులు ఉన్నారు. కానీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి బలమైనటువంటి, ఎందుకంటే ఖచ్చితంగా ప్రకాశం జిల్లా దగ్గర నుంచి మొదలు పెడితే నెల్లూరు, రాయలసీమ ప్రాంతంలో రెడ్లు చాలా బలంగా ఉంటారు. రాజకీయ పార్టీ ఎప్పుడూ ఒకే ప్రాంతానికి పరిమితం కాలేదు. గోదావరి జిల్లాలకి, కృష్ణా జిల్లాకి, గుంటూరు జిల్లాకు, లేకపోతే ఉత్తరాంధ్రకే పరిమితం అయితే మరి ఆ పార్టీ పరిమితంగానే ఉంటుంది. అందుకోసం పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా కొంతమంది మిగతా సామాజిక వర్గాల నాయకులను కూడా బలంగా చేర్చుకుంటేనే పార్టీ బలోపేతం అవుతుంది. ఆ దృష్ట్యానే పవన్ కళ్యాణ్ గారు కూడా, దానితోడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య గతంలో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఏవైనా వివాదాలు వచ్చినప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకున్నటువంటి విషయాన్ని కూడా గతంలోనే పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏదేమైనప్పటికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆహ్వానించడం ఇలాంటి బలమైనటువంటి నాయకుల్ని ఆ పార్టీకి కూడా ఉపయోగపడుతుంది. మరో పక్కన సామినేని ఉదయభాను ఈయన కూడా ఆ పార్టీ రాజీనామా చేసి త్వరలోనే వైఎస్ఆర్ వైఎస్ఆర్కి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరేటువంటి వాళ్ళ వాళ్ళ యొక్క సన్నిహిత వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే నెక్స్ట్ సండే రోజు పవన్ కళ్యాణ్ గారిని కలిసి జనసేన పార్టీలో ఆయన కూడా చేరబోతున్నారు అనేది. ఆయన కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. బలమైనటువంటి నాయకుడు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి బలమైన నాయకుల యొక్క చేరిక పార్టీ బలోపేతానికి ఉపయోగపడుతుంది. భవిష్యత్ రాజకీయాల్లో ఈ రాష్ట్రం పైన లేకపోతే రాజకీయాలపైన పట్టు సాధించడానికి కూడా అవకాశం కలుగుతుంది. క్రమంగా ఒక్కొక్క పెద్ద నాయకుడు వెళ్ళిపోతున్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది క్రమంగా బలహీనపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడుతుంది కాబట్టి ఆ వ్యాక్యూమ్ని మరి పూర్తి చేయటానికి జనసేన పార్టీ ప్రయత్నం చేస్తున్నటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. ఏదేమైనప్పటికీ రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పులు సంభవించేటువంటి అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహుశా తెరమరుగయ్యేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. చూద్దాం ఏం జరుగుతుంది.